ఇసుక అక్రమ తవ్వకాలపై దర్యాప్తు జరపాలని దాఖలైన పిటిషన్పై 6 వారాల్లోగా సమాధానం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ సహా 4 రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇసుక అక్రమ తవ్వకాలపై విచారణ జరిపి అందులో ప్రమేయం ఉన్న సంస్థల లీజులను రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని బెంచ్ ఇవాళ విచారణ జరిపింది. వీటిపై 6 వారాల్లోగా తమ స్పందన తెలియచేయాలని ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రభుత్వాలను సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఇచ్చిన గడువులోగా ఆయా రాష్ట్రాలు కౌంటర్ అఫిడవిట్లు దాఖలు చేయకపోతే 20,000 రూపాయలు జరిమానా విధిస్తామని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ పిటిషన్ 2018 నాటిదని, ఇసుక అక్రమ తవ్వకాలపై 4 రాష్ట్రాలకు నోటీసులు జారీ చేసినప్పటికీ ఇప్పటి వరకు అఫిడవిట్లు దాఖలు చేయలేదని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఆయా రాష్ట్రాల్లో భారీగా ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని, అది పర్యావరణాన్ని దెబ్బతీస్తోందని వివరించారు. పంజాబ్ ప్రభుత్వం మాత్రమే దీనిపై తమ ప్రతిస్పందనను తెలియజేసిందని న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ వాదనలు విన్న సుప్రీం బెంచ్ 6 వారాల్లో సమాధానం ఇవ్వాలని ఆయా రాష్ట్రాలను ఆదేశించింది. అనంతరం నవంబర్కు విచారణను వాయిదా వేసింది.